నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి సాక్షిలో జరిగినటువంటి డిబేట్ను సమర్థిస్తూ ఇది జగన్మోహన్ రెడ్డి ఛానల్ కాబట్టి పర్సనల్ అటాక్ చేస్తున్నారంటూ కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అదేవిధంగా అమరావతి మహిళలపైన కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి? కొమ్మినేని అరెస్ట్ దీంతో ముడిపెట్టి ఆయన మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్. సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఈ కొమ్మినేని అరెస్ట్ గురించి మాట్లాడుతున్నారు సార్. రెడ్ బుక్ రాజ్యాంగం, అక్రమ అరెస్టులు ఇదే మాట్లాడుతూ ఇంకా అసలు ఇది జగన్మోహన్ రెడ్డి ఛానల్ మీడియా కాబట్టి పర్సనల్ అటాక్ చేస్తున్నారు అంటూ ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాకుండా అమరావతి మహిళల గురించి ఎవరైతే ఈ సాక్షి డిబేట్లో జరిగినటువంటి వ్యాఖ్యల గురించి నిరసనలు వ్యక్తం చేశారో వాళ్ళందరినీ కూడా పిశాచాలు, రాక్షసులు అంటూ మరోసారి ఆయన నోటి దురుసుని వ్యక్తం చేశారు. అసలు ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలంటారు? అంటే మనం డిబేట్లో ఏ విధంగా మాట్లాడారో మనం చూసాము. ఆ వ్యాఖ్యలను సమర్థించడం కానివ్వండి, లేదంటే కొమ్మినేని శ్రీనివాస్ని ఆయన ఆపే ప్రయత్నం చేశాడు అటువంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు సజ్జల అన్నదాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు వాస్తవంగా సజ్జల రామకృష్ణారెడ్డి నుంచి ఇంతకంటే భిన్నమైన స్పందన వ్యక్తం అయితే మనం ఆశ్చర్యపోవాలి. ఎందుకంటే బాస్ is always right అనటం ఒక్కటే సజ్జల రామకృష్ణారెడ్డికి నేర్పారు, నేర్చుకున్నాడు, దాన్నే అలవరుస్తూ ఉన్నాడు. తన బాస్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి బాస్ అయిన భారతి గారు. ఎందుకంటే ఇవాళ సాక్షి యజమానిగా భారతి గారు ఉన్నారు. ఆ భారతి గారు ఆమె రెడీ చేసిన స్క్రిప్టు, ఆమె ద్వారా పొందిన మద్దతుతోటి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటున్నారు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ భారతి గారి ద్వారా కానీ నిర్వహణ జరుపుతూ ఉన్న సాక్షి ద్వారా ఎవరి వ్యక్తిత్వాలైనా హన్నం చేస్తాం, ఎలాంటి కారుకోతలైనా కోస్తాం. కానీ ప్రభుత్వాల పరంగా కానీ బాధితుల పరంగా కానీ అటువంటి కారుకోతల పట్ల మనోవేదన చెంది ఎవరైనా చట్టపరంగా ప్రొసీడ్ అయ్యి ఏదైనా కేసులు లాంటివి నమోదయ్యి అరెస్టు లాంటివి జరిగితే మాత్రం ఎక్కడ లేని బాధితుల పాత్ర పోషిస్తా, అంటే మా అంతటి విక్టిమ్స్ లేరు అని చెప్పని గావుకేకలు పెడతాం, విక్టిమ్ కార్డు ప్లే చేస్తాం, జర్నలిస్టిక్ విలువల గురించి, పత్రికా స్వేచ్ఛ గురించి ప్రస్తావిస్తాం. పత్రికా స్వేచ్ఛ గురించి జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారి అనుయాడైన సజ్జల రామకృష్ణారెడ్డి పత్రికా స్వేచ్ఛ గురించి చెప్పాలి. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మైకి దొరికిన ప్రతి సందర్భంలో ఆనాటి నుంచి ఈనాటి దాకా చంద్రబాబు నాయుడు గారు, రామోజీరావు గారు, చనిపోయిన రామోజీరావు గారి గురించి కూడా పదే పదే ప్రస్తావిస్తూ బిఆర్ నాయుడు గారు, రాధాకృష్ణ గారు అని చెప్పని, దుష్ట చతుష్టయం అని చెప్పని వ్యాఖ్యానిస్తూ, దోచుకోవటం, పంచుకోవటం, తినుకోవటం వీళ్ళ ఎజెండా అని చెప్పని, మీడియా సంస్థల అధినేతలు ఏమి దోచుకు తిన్నారో చెప్పే సాక్ష్యాధారాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర లేవు. ఇవాళ తనకు దక్కిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన కుటుంబ యాజమాన్యంలో ఉన్న మీడియా సంస్థకి వందల కోట్ల రూపాయల యాడ్ రెవెన్యూ కట్టబెట్టుకున్నారు అని చెప్పని వాళ్ళ విచారణ జరుగుతూ ఉంది. తనకున్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాలంటీర్ల ద్వారా లక్షలాదిగా తన పత్రికకి సర్క్యులేషన్ పెంచుకున్నారు అని చెప్పని వాళ్ళ విచారణ జరుగుతూ ఉంది. ఇవాళ తన అధికార దుర్వినియోగంతో తాను తన ప్రభుత్వంలో నుంచి వనరుల్ని తన పత్రికా సంస్థకు దోచిపెట్టడం ద్వారా అంతిమ లబ్ధిదారైన తన సతీమణికి ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చారు అని చెప్పని వాళ్ళ విచారం జరుగుతూ ఉంది. ఇటువంటి ఒక తప్పుడు పెట్టుబడుల, తప్పుడు రాబడుల ఒక విషపుత్రికైన పత్రికని చేతిలో పెట్టుకొని, ఒక ఛానల్ని చేతిలో పెట్టుకొని, అటువంటి ఛానల్ ద్వారా ఎవరి వ్యక్తిత్వాన్నైనా మేము హననం చేస్తాం, వ్యక్తిత్వానికి పాల్పడటమే మాకు చేతనైన ఏకైక విద్య అని చెప్పని లక్షణాన్ని అలవర్చుకున్న సాక్షి యాజమాన్యం, సాక్షి సిబ్బంది, సాక్షి సీనియర్ జర్నలిస్టులు ఏ తప్పు చేసినా క్షమించి భరించి ఉండటానికి ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు. ఆ రోజున ప్రభుత్వం మీ చేతిలో ఉంది, వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి, అధికారం మీ చేతిలో ఉంది, యంత్రాంగం మీ చేతిలో ఉంది. కాబట్టి వాటిని అడ్డు పెట్టుకొని ప్రజల మీద ఒక రకమైన నిర్బంధకాండ మీరు ప్రయోగించగలిగారు. కానీ మీరు ఇప్పుడు చెప్తా ఉన్నారు కదా ఎల్లకాలం రోజులు ఒకేలాగా ఉండవు అని చెప్పని. ఎస్, నిజంగానే ఎల్లకాలం రోజులు ఒకేలాగా ఉండవు కాబట్టి 2024 మే 13 జరిగిన ఎన్నికల్లో మీ పట్ల ఒక రకమైన ఏవగింపుతోటి ప్రజలు 151 స్థానాల నుంచి 11 స్థానాలకు మిమ్మల్ని పరిమితం చేశారు. అయినా మాలో మార్పు చెందదు, మాలో మార్పు రాదు, మేము మార్పు చెందము అని చెప్పని అదే ఒంటెద్దు పోకడబోతూ ఈరోజు కూడా మీ సాక్షి ద్వారా వ్యక్తిత్వానికి పాల్పడుతూ, ఆ వ్యక్తిత్వానికి పాల్పడ్డ నేపథ్యంలో బాధితులు మీ పట్ల నిరసన వ్యక్తం చేస్తే ఆ వ్యక్తం చేయటాన్ని సహించలేని మీరు ఆ మహిళలను ఉద్దేశించి రాక్షసులు, పిశాచాలు, సంకరజాతి వాళ్ళు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. మరి మీ నాయకుడి పట్ల ప్రెస్ మీట్లో ఒక అభ్యంతరకర వ్యాఖ్య చేశారు పట్టాభి వైపు నుంచి అని చెప్పని మీరు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు, గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు, పట్టాభి ఇంటి మీద దాడి చేశారు. మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా విమర్శలు చేసిన పాపానికి ఎంతమంది సోషల్ మీడియా కార్యకర్తలని మీద కేసులు నమోదు చేశారు. ఆఖరికి మీ నాయకుడు జోగి రమేష్ని చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి పంపించి చెప్పిన కారణం ఏంటి? అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వచ్చామని చెప్పని చెప్పారు. అలా దాడికి వచ్చిన జోగి రమేష్ని ప్రోత్సహించి మంత్రి పదవి కట్టబెట్టింది మీ నాయకుడు.
కాబట్టి వాళ్ళ మీడియా సంస్థల గురించో, మీడియా సంస్థల మీకు వ్యతిరేకంగా ప్రచారం జరుగుతుందనో, ఆర్గనైజ్డ్గా ఈ ప్రచారం చేస్తున్నారని చెప్పనో మీరు ఎంతగా విక్టిమ్ కార్డు ప్లే చేసే ప్రయత్నం చేసినా వాస్తవం ఏంటనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది. ఇంకా ఇంకా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసినా మోసపోవటానికి, మభ్యపడటానికి ప్రజలు సిద్ధంగా లేరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
సార్, ఇక్కడ ఇంకొకటి సార్, అసలు ప్రతిపక్షంలో ఉండగా ప్రశ్నించే హక్కు ఉంటుంది, మరి అది ప్రజా సమస్యలపైన ప్రశ్నించే హక్కు ఉంటుంది. కాకుండా అసలు ఒక మీడియా సంస్థను అడ్డు పెట్టుకుని ఒక ప్రాంతం పైన ఆ ప్రాంతాన్ని అనాలని చెప్పి రాష్ట్ర ప్రజల వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, వాళ్ళ సాక్షికి కానీ, వాళ్ళ సోషల్ మీడియాకి కానీ, వాళ్ళని సపోర్ట్ చేసే ఈ సోకాల్డ్ ఇంటలెక్చువల్ పీపుల్గా చాలామంది అయ్యే కొంతమంది కిరాయి మేధావులు కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బిస్కెట్లకి అలవాటు పడున్న ఇంకొన్ని మీడియా సంస్థలు కానీ పదే పదే వ్యక్తిత్వానికి పాల్పడటం ద్వారా 2019 ఎన్నికల్లో ప్రత్యర్థులను డిమోరలైజ్ చేయగలిగారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి స్థాయికి ఎలివేషన్ ఇవ్వగలిగారు. కానీ ఒకసారి పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పాలనా దక్షత ప్రాతిపదికగా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ పటిమ గురించి చర్చ జరిగింది. ప్రజలు ఒక స్పష్టమైన నిర్ణయంతో మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎంతగా విక్టిమ్ కార్డు ప్లే చేసే ప్రయత్నం చేసినా తమ ద్వారా జరిగిన తప్పేంటి అనేది ఈనాటికి రియలైజ్ కాకుండా, రియలైజ్ అయినా కూడా దాన్ని అడ్మిట్ కావటానికి ఫాల్స్ ప్రెస్టేజీ అడ్డొచ్చి ఫాల్స్ ఇగోతోటి ఇంకా ప్రజల ముందు సానుభూతి రప్పించుకునే ప్రయత్నాలు చేయటం, తద్వారా విషయాన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేయటం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ఏం జరిగింది అనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది. బాధితులుగా మారిన మహిళల వైపు నుంచి నిరసన వ్యక్తమవుతా ఉన్నప్పుడు దానికి సమాధానం చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఏదో ఒక రకంగా దాని ఇష్యూని పొలిటికల్గా మా మీద దాడి చేస్తూ ఉన్నారు, మమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు అని చెప్పని విక్టిమ్ కార్డు ప్లే చేయడం ద్వారా అసలు ఇష్యూ నుంచి డైవర్ట్ చేయగలము, ఈ ఇష్యూని మేము చేసిన తప్పు ఇంటెన్సిటీని తగ్గించగలము అని చెప్పని ఈ చౌకబారు ప్రయత్నాల పట్ల ప్రజలకు ఒక స్పష్టత ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.